ఇవాళ ఒక మంచి పచ్చడి రెసిపీ అయితే చూపించబోతున్నాను, minapappu pachadi. వేడి వేడి అన్నంలో ఈ minapappu pachadi నెయ్యి వేసుకుని తింటే చాలండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. మీలో ఎంతమందికి minapappu pachadi తెలుసో కమెంట్లు అయితే చెప్పండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి 3 టేబుల్ స్పూన్స్ మినపప్పు వేసుకొని సిమ్లోనే దోరగా ఫ్రై చేసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. అదే కడాయిలో 20 ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ధనియాలు, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని సిమ్లోని మంచిగా ఫ్రై చేసుకొని స్టవ్ అయితే ఆపేయాలి. మిక్సీ జార్లోకి తగినంత కల్లుప్పు కూడా వేసేసుకొని మూత పెట్టేసి గ్రైండ్ చేసుకోవాలి. ఫ్రై చేసుకుని ఎండుమిర్చి కూడా వేసేసుకొని మూత పెట్టి గ్రైండ్ చేసుకొని 5 నిమిషాల ముందు నానబెట్టుకుని చింతపండు వాటర్తో సహా వేసేసుకొని మూత పెట్టి గ్రైండ్ చేసుకోవాలి. 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం అదే కడాయిలో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, కరివేపాకు వేసుకొని తాలింపు వేగాక మిక్సీ జార్లో ఉన్న పచ్చడి వేసేసుకొని కొన్ని వాటర్ కూడా వేసేసుకొని కట్ చేసుకున్న పచ్చి ఉల్లిపాయలు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే minapappu pachadi అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.